నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతున్న మైలవరం నియోజకవర్గం సీనియర్ నాయకులు జి కొండూరు మండల జెడ్పీటీసీ మందా చక్రధర్రావు. ఈ సమావేశంలో మైలవరం నియోజకవర్గ సమన్వయకర్త సార్నాల తిరుపతిరావు, నియోజకవర్గ పరిశీలకులు పడమట సురేష్, ysrcp సీనియర్ నాయకులు నాగిరెడ్డి పాల్గొన్నారు.
ఈ పెద్దదారులకి పార్టీలో నుంచి వెళ్ళిపోవాలని 2 సంవత్సరాల క్రితమే డిసైడ్ అయ్యి పార్టీని రకరకాలుగా ఇబ్బందులు పెట్టుకుంటూ రామమందిర్ లాంటి వాళ్ళ ఇన్ఛార్జీలని మైలవరం నియోజకవర్గం మొత్తం పెట్టి మైలవరం నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనకుండా ఈ రోజున మా నాయకుడు స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఏ ఊరు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా తన గుండె మీద చేసుకొని నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పుకున్నటువంటి ముఖ్యమంత్రి 29 రాష్ట్రాల్లో ఏ రోజున కూడా ఎవరి నోటి కూడా విన్నాం. మేమందరం కూడా ముఖ్యమంత్రి గారి పరిపాలనకి మేమందరం కూడా ఆకర్షితులై ప్రాణం ఉన్నంత కాలం జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉండాలని చెప్పేసి ప్రయాణం చేస్తున్నాం. ఈ రోజున కృష్ణప్రసాద్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసులో ఉన్నటువంటి స్టాఫ్ను కూడా, అంటే ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక ముఖ్యమంత్రి గారు ఎవరిని పెట్టుకోవాలో కూడా ఈయనే మాట్లాడుతున్నాడు. అది ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఎందుకంటే సీఎం గారు చెప్తే చెప్పుండొచ్చు, నందిగామ నుంచి ఇన్ఛార్జీని తీసుకొచ్చి ఆ ఇన్ఛార్జీ వ్యవస్థను తీసేయి అని ఎమ్మెల్యే గారికి చెప్తే చెప్పుండొచ్చు. దానికి కమ్మారం పెట్టారు, మీరెవరిని పెట్టారు ముఖ్యమంత్రి గారు అని అడిగాడు. కృష్ణప్రసాద్ గారిని గుర్తుపెట్టుకోమని చెప్తున్నా. నందిగామ ప్రజలు నిన్ను తిరస్కరిస్తే, ఎమ్మెల్యే గారు మిమ్మల్ని తిరస్కరిస్తే మైలవరం ప్రజలు గుండెల్లో పెట్టుకుని గెలిపించారు నిన్ను. మైలవరం నియోజకవర్గ ప్రజల్ని గౌరవ ముఖ్యమంత్రి గారిని వెన్నుపోటు పొడిచాడు ఈరోజు. మైలవరం నియోజకవర్గ ప్రజల్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని అక్కడ ఓడిపోతే వేరే పార్టీల్లో నిన్ను తీసుకొచ్చి మైలవరంలో బీఫారం ఇచ్చి జగనన్న ఫోటో పెట్టుకొని ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన మీరు ఈరోజు జగనన్న పరిపాలన గురించి మాట్లాడుతూ ఉన్నారు. జగనన్న ఈ రోజున బిల్లులు కొంతమందికి రాలేదని చెప్తున్నావు. నీ బామర్ది గారికి ఏ బిల్లులు ఆగినాయి? నీ ఇన్ఛార్జికి ఏ బిల్లులు ఆగినాయి? ఎమ్మెల్యే గారు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టింది జగనన్న పుణ్యం అని చెప్తున్నాను నేను. జగనన్న పెట్టిన భిక్ష అని చెప్తున్నాను నేను. ఎమ్మెల్యే గారు మీకు గుర్తుపెట్టుకోండి, పార్టీలు మారు ఎల్లు మీ విశ్వసనీయత, మీ విజ్ఞత. ఎందుకంటే ఈరోజు జగనన్న మీ మీద పెట్టుకున్న నమ్మకానికి వమ్ము చేస్తుంది. ఈరోజు 2 నెలల్లో ఎలక్షన్ ఉన్నాయి, అప్పుడు నాయకులు బిల్లు గుర్తొచ్చాయా నీకు? 5 సంవత్సరాల నుంచి గుర్తులేవా? మీ కంపెనీల సబ్సిడీలు కూడా చేత్తో పట్టుకున్నాక వచ్చినాయా నాయకుల బిల్లులు నీకు గుర్తు? జీకొండూరు టు గైనేని కేజీవై రోడ్డు ఈరోజు గుర్తొచ్చిందా? బుడవేరు మీద వంతెన పడిపోయి 2 సంవత్సరాల కాలం అవుతుంటే ఈ రోజు గుర్తొచ్చిందా ఎమ్మెల్యే గారు మీకు? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మిమ్మల్ని ఎవరు రాపలా, మీరు ఏ పార్టీలోకైనా వెళ్ళొచ్చు, అది మీ స్వేచ్ఛ. కానీ ఒక మనసున్న ముఖ్యమంత్రి మిమ్మల్ని నమ్మి మీ చేతికి బీఫారం ఇచ్చి మిమ్మల్ని గెలిపిస్తే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీ స్వశక్తితో అయితే గెలవలేదు. జగనన్న ఫోటో పెట్టుకొని ఫ్యాన్ గుర్తు మీద మాత్రమే గెలిచావు. ఈ మైలవరం నియోజక ప్రజలందరూ కూడా జగనన్న చూసే నీ వెనక నడిచారు, మిమ్మల్ని చూసి కాదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. జగనన్న బిల్లులే లేదు. నీ బామర్ది గారికి వందల ఎకరాల లేఅవుట్ ఎక్కడి నుంచి తోలి బిల్లులు చేసుకున్నావు కృష్ణప్రసాద్ గారు? గౌరవ శాసనసభ్యుల వారిని ఒకటి అడుగుతున్నా, వందల ఎకరాల లేఅవుట్లు ఎక్కడి నుంచి బిల్లులు చేసుకున్నావు? ఎన్ని బిల్లులు పడ్డాయి? పడ్డాటి గురించి చెప్పవే. మీరు అన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే జోగి రమేష్ గారి గురించి చెప్పారు. జోగి రమేష్ గారు ఈ జిల్లా మంత్రివర్యులు, పూర్తిగా పార్టీ మనిషి. ఆయన గారిని చూసి నువ్వెందుకు భయపడాల్సిన పని? నీకు కావాల్సిన పార్టీ ముఖ్యమంత్రి గారు కదా. ఇవాళ జోగి రమేష్ గారు అన్నదానంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున సర్నాల తిరుపతిని జగనన్న గారు ఆశీస్సులతో ఈ రోజున మళ్ళీ మాకు పంపించారు. మైలవరం నియోజకవర్గంలో ఒక పేదవాడికి పెత్తందారికి జరగబోతున్న యుద్ధం ఇది. ఆ యుద్ధంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రపరపలాడతాం ఖాయం అని చెప్పేసి నేను చెప్తున్నా. మరలా చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైలవరం 2024లో కూడా కైవసం చేసుకోబోతా ఉంది.
Thank you sir.